బీజేపీ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనంలో భాగంగా సమావేశం ముగించుకున్న తర్వాత గుత్తి పర్యటనకు చేసిన చేసిన తర్వాత మేము గుత్తి లయన్స్ క్లబ్ ఆఫీస్కి ఉచిత అంబులెన్స్ నా సొంత నిధులతో ప్రజల సౌకర్యార్థము ఒక ఉచిత అంబులెన్స్ని నేను ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే మంత్రి గారికి మా గుత్తి లయన్స్ క్లబ్ తరఫున రిప్రజెంటేషన్, ఇక్కడ నుంచి గుంతకల్ నియోజకవర్గం నుంచి అత్యధిక సంఖ్యలో కిడ్నీ వ్యాధి సంబంధిత రోగులు చాలా ఇబ్బందులకు గురవుతూ వన్ నాట్ ఎయిట్లోను ప్రైవేట్ అంబులెన్సుల్లో అనంతపురంకి, కర్నూలుకి వెళ్తున్నారు. అందుకోసం గుత్తిలో మేము లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఫండ్ దగ్గర దగ్గర ఒక కోటి ఎనభై లక్షలు మేము ఇన్వెస్ట్ చేస్తామని చెప్పేసి మాకు ఇక్కడ డయాలసిస్ యూనిట్ ప్రారంభించవలసిందిగా మా ఆరోగ్య శాఖ మంత్రి వారి మంత్రి గారైన సత్యకుమార్ యాదవ్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మంత్రి గారు సుముఖంగా దీన్ని ఆలోచన చేసేసి ఖచ్చితంగా మీకు ఇక్కడ శాంక్షన్ చేస్తామని చెప్పడం జరిగింది. అందువల్ల ఈరోజు ఇక్కడ ఉచిత అంబులెన్స్ కూడా మంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. దీనిని ప్రజలు సద్వినియోగపరచుకోవాల్సి పరచుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే గుత్తి ప్ర ప్రభుత్వ ఆసుపత్రిలో అందరికీ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుంది. ఎవరైనా బీద పరిస్థితి గవర్నమెంట్ హాస్పిటల్లో మరణిస్తే వారికి కూడా ఉచితంగానే, అద్దె లేకుండా ఉచితంగానే వారికి ఉచితంగా వారికి ఆ, అంబులెన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోతే కూడా వారిని ఉచితంగా వాళ్ళ ఇంటి దగ్గర ఇంటి దగ్గరకు చేర్చడం జరుగుతుంది.